సింహరాశి వారికి 28, 29, 30 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. నక్కతోక తొక్కినట్లే అనమాట. సో విశ్వాన్ని నడిపించే జగన్నాథుడి యొక్క సంకల్పం ఉంటేనే మీరు ఈ వీడియోనైతే పూర్తిగా చూడగలుగుతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి సింహరాశి వారు. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేది తెలుస్తాయన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ సింహరాశి వారి గురించి పూర్తిగా క్లియర్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో మీరు తెలుసుకోండి. అంతేకాకుండా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో ఇప్పుడు మనకి భవిష్యత్తులో ఏం జరుగుతుందో కూడా రాసుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందో ఆ గతంలోనే బ్రహ్మంగారు రాశారు అంటే ఆ కాలజ్ఞానానికి ఎంతటి శక్తి ఉంటుందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి మీ రాశి వాళ్ళు కూడా ఏ విధంగా జరగబోతోంది, ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, కష్టాలు పూర్తిగా తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిహారాలు చేపట్టాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. సింహరాశి వారిని మనం గమనించి ఉన్నట్లయితే కనుక సింహం అంటే అడవికి మృగరాజు అనమాట. అంటే అడవికి ఒక రాజు, అన్నింటి మీద కూడా అంటే మిగతా జంతువులన్నింటికీ కూడా ఆ యొక్క అడవిలో ఉండే ఆ సింహాన్ని చూసి ఒక లీడర్ అనుకొని దాన్ని చూసి భయపడిపోతూ ఉంటాయన్నమాట. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అన్నింటినీ కూడా సింహం చూపిస్తూ ఉంటుంది. సింహం చాలా ధైర్యంగా ఉంటుంది. దాని ముందుకి ఒక పెద్ద ఏనుగు, అంటే దానికంటే పెద్ద సైజులో ఉన్న, బాగా బరువుగా ఉన్న, దానికంటే ఎత్తుగా ఉన్నా కూడా అంత పెద్ద ఏనుగుని సైతం కూడా ఒక్కసారిగా ఒక్క ఏటుతోటి బలైపోతుంది అంటారు చూసావా. అట్లా ఒక్కసారిగా దాని మీదకి పంజా విప్పి దూకింది అంటే కనుక ఆ ఏనుగు కూడా చనిపోవాల్సిందే. అంతటి గొప్ప ధైర్యశాలి అన్నమాట సింహం అనేది. ఆ యొక్క సింహానికి ఎంత ధైర్యం ఉంటుందో సింహరాశి వారికి కూడా అంతటి ధైర్యం అనేది ఉంటుంది. కేవలం ధైర్యమే కాదండి, పెత్తనం చేసే మనస్తత్వం, అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, అలా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి సింహరాశి వారికి పుష్కలంగా ఉంటాయన్నమాట. ఎదుటి వారిని అంటే ఎదుటి వారి మీద అజమాయిషీ చేయాలి అన్నా కానీ, ఎదుటి వారి మీద ఏదన్నా పెత్తనం చేయాలి అన్నా కానీ, అంటే ముఖ్యంగా పెత్తనం అంటే ఇక్కడ మీకు రెండు మీనింగ్స్ వస్తాయి. అంటే ఏంటంటే కనుక పెత్తనం చేస్తున్నాడమ్మా వీడేంటో అన్నట్లు కాదు నేను ఇక్కడ చెప్తుంది. అంటే ఒక బాస్ లాగా అనమాట. ఒక బాస్ లాగా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎప్పటికప్పుడు కూడా సింహరాశి వారు చూపిస్తూనే ఉంటారనమాట. మన రాజకీయ నాయకులని మనం గమనించి ఉన్నట్లయితే కనుక మన రాజకీయ నాయకులకి కూడా ఎక్కువగా సింహరాశి వారే ఉంటారనమాట. వాళ్ళల్లో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఉండడం వల్లే రాజకీయాలు ఇంట్రెస్ట్ని ఎక్కువగా చూపించి అక్కడ వారి యొక్క పెత్తనాన్ని అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్ అనమాట. ఇక మనుషులు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి. మగవారు కూడా చక్కగా మంచిగా హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చూడటానికి చాలా గంభీరంగా, చాలా చలాకీగా, చాలా చురుకుగా, ఎదుటి వారికి ఏదైనా సలహాలు చెప్పే విధంగా అలా ఉంటారనమాట. అంటే చూడంగానే ఒక పెద్ద మనిషి తరహాగా ఉంటారనమాట. ఆడవాళ్ళు కూడా అంటే చక్కటి అందమైన రంగు, రూపు, హైటు, పర్సనాలిటీ, మంచిగా ఆడవాళ్ళల్లో కూడా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటే ఎలా ఉంటారో అలా ఉంటారనమాట సింహరాశి వారు. ఇక సింహరాశి వారి దగ్గరికి ఎవరైనా కానీ ఏదన్నా ఒక కష్టం వచ్చింది, ఒక బాధ వచ్చింది, మేము ఇలా నష్టపోతున్నాం, మాకేదన్నా సలహాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే వాళ్ళు వచ్చి సలహాలు తీసుకుంటే కనుక సింహరాశి వారి దగ్గరికి ఆ సింహరాశి వారు ఇచ్చే సలహాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా 100% వర్క్ అవుతాయి అన్నమాట. అంటే ఆ కష్టాల నుంచి బయటపడవేసి, ఆ బాధల నుంచి బయటపడవేసి సంతోషంగా ఉంచడానికి మంచిగా తెలివిగా ఆలోచించి సలహాలు ఇస్తారనమాట. కాబట్టి ఎక్కువగా సింహరాశి వారి యొక్క సలహాలు తీసుకోవడానికి మిగతా రాసుల వారు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఈ మధ్య సింహరాశి వారు కొంచెం కోపంగా, కొంచెం బాధగా, ఏదో పోగొట్టుకున్నట్లుగా కొంచెం మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఈ మానసికంగా ఇబ్బంది పడడానికి, ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉండడానికి అన్నింటికీ కారణం కూడా ఈ సింహరాశి వారు అతిగా ఆలోచిస్తున్నారండి. ఈ మధ్య రీసెంట్ టైంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఈ యొక్క పరిస్థితుల్లో అయితే అతి ఆలోచన కాస్త తగ్గించుకోండి. చేసే పనుల మీద శ్రద్ధను పెట్టండి. మీ యొక్క అతి ఆలోచన వల్ల ఏంటి అంటే చేసే పనుల మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నారు. ఈ విధంగా శ్రద్ధ పెట్టలేకపోవడం వల్ల లైఫ్లో ఒక స్టెప్ వెనకపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఏదైతే అది జరుగుతుంది, మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి. లాభం రానివ్వండి, నష్టం రానివ్వండి, అది భగవంతుడు చూసుకుంటాడు. మీకు భగవంతుని అనుగ్రహం కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ మీరు పర్ఫెక్ట్గా చేస్తారు. ఏ పని చేసినా కూడా మీరు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు చేసే పని మీరు చేయండి, భగవంతుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఎక్కువగా స్ట్రెస్ అయిపోవడం, ఎక్కువగా బాధపడిపోవడం, ప్రతిదానికి కుంగిపోవడం, ప్రతిదానికి డీలా పడిపోవడం, ఇటువంటి లక్షణాలు అసలు సింహరాశి వారి యొక్క లక్షణాలు కాదు. కానీ ఈ మధ్య అలా ఉంటున్నారు. దానికి కారణం కూడా ఏంటి అంటే కనుక వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువైపోయిందండి రీసెంట్ టైంలో. వీరికి ఉన్న చలాకీతనానికి కానీ, చురుకుతనానికి కానీ, తెలివితేటలకు కానీ, వీళ్ళకున్న గంభీరత్వానికి కానీ ఎదుటి వారు అయిన వాళ్ళే చూడలేక వీరి మీద కొంచెం నెగిటివ్గా కనుదిష్టి పెట్టడము, నెగిటివ్గా ఏదన్నా కానీ పూజలు చేయించడం అలా కొంతమందికి కూడా జరిగాయి అన్నమాట. అలా నెగిటివ్గా వీరి గురించి నలుగురిలో స్ప్రెడ్ చేయడము ఇలా చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు ప్రతి అమావాస్యకు కూడా ఎప్పటికప్పుడు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. మగవాళ్ళు అనుకోండి కుడి కాలికి నల్లదారం కట్టుకోండి, ఆడవాళ్ళు అనుకోండి ఎడం కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతిరోజు కూడా కష్టం అనుకోకుండా నైట్ పడుకునేటప్పుడు మనం ఆ యొక్క రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పు కాస్త ఒక అర స్పూను నల్ల ఆవాలు వేసుకొని నీట్గా తలపై భాగం నుంచి ఎడం చేతి వైపుకు 3 సార్లు, కుడి చేతి వైపుకు 3 సార్లు తిప్పి వేసుకోండి. ఈ విధంగా తిప్పి వేసుకోవడం వల్ల ముందు మీకు ఆ నెగిటివిటీ అంతా పోతుంది. ఆ నెగిటివిటీ అంతా పోతే కాస్త ముందు మీకు ఆ యొక్క ఇదివరకు ఎలా ఉన్నారు ఆ యాక్టివ్నెస్, ఆ చురుకు, ఆ యొక్క ఇది అనేది వస్తుందన్నమాట. ఇక సింహరాశి వారు కలలో కూడా ఎవ్వరికీ కూడా ఎటువంటి హాని చెయ్యరు. ఎదుటి వారిని మోసం చెయ్యాలి అనే మనస్తత్వం అనేది సింహరాశి వారికి అసలు ఉండనే ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సింహరాశి వారు లైఫ్ పార్ట్నర్గా పొందిన వాళ్ళు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకుంటారండి. ఎందుకంటే ఈ యొక్క ముఖ్యంగా ఆడవారైతే మాత్రం మగవారు సింహరాశి వాళ్ళు లైఫ్ పార్ట్నర్గా దొరికితే నిజంగా అంటే ఆవిడ చాలా అదృష్టవంతురాలన్నమాట. ఎందుకంటే అటువంటి డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్ ఒక భర్తగా లభించారు అంటే ఆడదానికి చాలా గౌరవంగా ఉంటుంది నలుగురిలో కూడా. నలుగురిలో కూడా నా భర్త అని చెప్పి చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఆడవాళ్ళు అయితే చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి మగవాళ్ళు కూడా తక్కువేం కాదండి. ఎందుకంటే సింహరాశి వారికి చెందిన ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా అన్నింటిలో ముందుంటారనమాట. ప్రతి దాంట్లో చురుగ్గా ఉంటారు. ఇంట్లో పనులు కూడా చకచక చేసుకుంటూ ఉంటారు. పిల్లలతో కూడా మంచి నడవడికను పిల్లలకి మంచి దారిని చూపిస్తారనమాట. చాలా ఇప్పుడున్న అప్డేట్ లైఫ్ని బట్టి అప్డేట్ అయిపోతూ ఉంటారనమాట. ఎప్పటికప్పుడు చాలా మంచిగా వాళ్ళ యొక్క జీవితాన్ని అందంగా మలుచుకుంటారనమాట. అంతటి తెలివితేటలు, అంతటి ఏకాగ్రత, అంతటి పట్టుదల, అంతటి కృషి అనేది సింహరాశి వారికి నిజంగా భగవంతుడిచ్చిన ఒక గొప్ప వరం అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారు ఏ పని చేసినా కానీ, వాళ్ళు ఉద్యోగస్తుల్లో ఉన్నా కానీ, లేదా గవర్నమెంట్ అయినా ప్రైవేట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళైనా కానీ, లేదా బిజినెస్లు చేస్తున్న వాళ్ళైనా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేస్తున్న వారైనా కానీ, వారికి వారు చేస్తున్న పనులలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారనమాట. అంటే వారికంటూ ఒక స్పెషాలిటీ, వారి పేరు చెప్తే అర్థమవుతుంది, ఆ పలానా అని చెప్తే వారికి అర్థమైపోతుంది అనమాట. అంతటి గొప్ప పేరు ప్రఖ్యాతలైతే సింహరాశి వాళ్ళు ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో అయితే ప్రతి ఒక్కరూ కూడా మంచిగా కష్టపడుతున్నారు, మంచిగా కృషి చేస్తున్నారు. దానికి తగ్గట్లుగా వారికంటూ ఒక గొప్ప పేరునైతే సంపాదించుకుంటున్నారు. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే ఈ 3 28, 29, 30 తేదీల్లో నిజంగా అదృష్టం పట్టబోతుందన్నమాట. నక్క తోక తొక్కినట్లే. ఎందుకంటే మనకి అనుకూలమైన సమయం కూడా ఉండాలి. మనం కష్టపడతాము, ఎంతో కృషి చేస్తాము, దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాము. అయినా ఒక్కొక్కసారి అది మన చేతికి అందకుండా దూరం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనకి టైం బాగాలేక అని చెప్పి అనుకుంటాం. కాబట్టి మీకు అన్ని గ్రహాలు అనుకూలిస్తున్న సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఈ 3 రోజులు కూడా. కాబట్టి మీరు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ, మీరు ఏ పనులు చేసేవారికైనా కానీ రూపాయి పెట్టిన దగ్గర ఖచ్చితంగా 4-5 రూపాయలు కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కాకపోతే కొంచెం కష్టపడండి, ఇంకొంచెం ఎఫర్ట్స్ పట్టండి. కష్టే ఫలి అంటాం కదా, కష్టపడందే ఏది మనకి ఊరికినే రాదు. అదృష్టం కూడా ఉండాలి, భగవంతుని యొక్క అదృష్టం. మీకు భగవంతుని అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది, అనుకూలమైన సమయం అనేది కూడా నడుస్తూ ఉంది. కాబట్టి మీరు కష్టపడితే ఇప్పుడు సరిపోతుంది అనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచిగా అండర్స్టాండింగ్ ఉంటుంది, ఒకరి భావాలు మరొకరు చక్కగా అర్థం చేసుకుంటారు, ఒకే మాట మీద వెళ్తారు. కాబట్టి కుటుంబంలో ఎటువంటి కలహాలు రావు. సంతాన పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మంచిగా కలిసి వస్తుంది డబ్బు కూడా. కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా, కొంచెం ఆసక్తిగా, కొంచెం కష్టపడండి, మంచిగా వ్యాపారం బిజినెస్లు అయితే సాగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులు, ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే కూడా కష్టే ఫలి అనమాట. ఈ విద్యార్థులు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కొత్తగా న్యూగా ఇయర్ స్టార్ట్ అయింది అంటే పాత క్లాసులకి బాయ్ చెప్పేసి కొత్త క్లాసుల్లోకి అడుగు పెట్టిన విద్యార్థులు, ఇటు కాలేజీకి వెళ్ళే పిల్లలైనా కానివ్వండి, ఇటు స్కూల్కి వెళ్ళే పిల్లలైనా కానివ్వండి, చాలా బాగుంటుంది. కాకపోతే కష్టపడాలి, డే వన్ నుంచి ఏకాగ్రతను చూపించాలి, దానికి తగ్గట్లుగా కృషిని చేయాలి. కృషిని చేస్తే మాత్రం ఖచ్చితంగా అందరికంటే ముందు అంజలో మీరే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి శ్రావణ మాసంలో వివాహ యోగం అయితే కనిపిస్తుందండి. కాబట్టి కాస్త సంబంధాలు చూసుకునే వాళ్ళు ఈ నెలలో సంబంధాలు చూసుకొని అట్టు పెట్టుకున్న శ్రావణ మాసంలో వివాహ గడియలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ టైంలో అయితే వివాహం జరిగే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం అయితే తప్పకుండా ఉందండి. ఈ సంతానం కోసం చూసే వాళ్ళకి ఏంటంటే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. థైరాయిడ్ అని చెప్పి, పీసీఓడి, పీసీఓఎస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతూ ఉన్నారనమాట. కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకోండి. కష్టపడి కొంచెం మంచి డైట్ తీసుకోండి. ఒక గంట సేపు యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ చేసుకుంటూ ఉండండి. మైండ్ని రిలాక్స్గా ఉంచుకోండి, స్ట్రెస్ అవ్వకండి. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ని మంచిగా వాడుకోండి. కాయలు పండ్లు ఎక్కువగా తినండి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు క్రమేపీ ఏంటంటే అవన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. మీరు కన్సీవ్ అవ్వరేమో అన్న భయం అయితే మీకు వద్దు. మీకు ఖచ్చితంగా కన్సీవ్ అవుతారు, ఖచ్చితంగా మీకు పన్నంటి బిడ్డ అయితే పుడతారనమాట. దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. వాహన యోగ ప్రాప్తి కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది సింహరాశి వారికి. వాహనాన్ని ఒకటి కొనాలి అని చెప్పి చూస్తున్నారు. అది కార్ అయినా, బైక్ అయినా, స్కూటీ అయినా, ఏదైనా కానీ, సైకిల్ అయినా కానీ ఏదో ఒక వాహనం కొనాలి అని చెప్పి చూస్తున్నారు. సో వాహన యోగ ప్రాప్తి అయితే మీకు కనిపిస్తూ ఉంది. నూతన గృహం కూడా కొనాలి లేదా కట్టుకోవాలి లేదా స్థలం తీసుకొని మాకు నచ్చినట్లుగా బిల్డ్ చేసుకోవాలి అని చెప్పి ఇలా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సింహరాశి వారికి ఈ ఆలోచన కూడా ఉంది. మాకు కూడా కొత్త గృహం ఉండాలి, ఎన్నాళ్ళు ఈ అద్దెల్లో అని ఉంటాము, ఎన్నాళ్ళు ఈ అద్దెలకి డబ్బులు కట్టుకుంటాము, అవేంటో బ్యాంకు కట్టుకొని అద్దెకి తీసుకోకుండా మన సొంత ఇంట్లో ఉంటే బెటర్ కదా అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో దానికి తగ్గట్లుగా కాస్త ఏంటంటే అప్పు జోలి వెళ్ళకండి. ముఖ్యంగా బ్యాంకు జోలి అయితే అసలు వెళ్ళొద్దు. మీరు డబ్బుంటేనే నూతన గృహాన్ని నిర్మించుకునే ప్రయత్నం చేయండి. మీకైతే జీవితంలో ఖచ్చితంగా నూతన గృహం అయితే వస్తుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ తొందరపడి అప్పు అయితే చేయకండి. ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, చాలా మంచిదన్నమాట. అప్పు చేయకుండా ఉంటే లేనిపోని టెన్షన్స్ అనేవి పెట్టుకోవద్దు. ఏ పనైనా కూడా ప్రశాంతంగా చేసుకోండి, మంచిగా ఆలోచించండి, మంచిగా స్ట్రెస్ అవ్వకుండా రిలాక్స్గా చేసుకోండి, నిదానంగా చేసుకోండి. రోజు మొత్తంలో 24 గంటలు ఉంటాయి. చక్కగా 24 గంటల్లో మీరు కంగారు పడాల్సింది, టెన్షన్ పడినా, ఎంత ఆతృత పడినా కూడా జరిగేవి జరుగుతాయి, జరగనివి జరగవు. కాబట్టి దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలి అన్నా, మీకున్న జాతక గ్రహ దోషాలు తొలగిపోవాలి అన్నా కూడా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించుకోవడం, అక్కడ రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటూ ఉండడం, అంతేకాకుండా గోమాత సంరక్షణకి డబ్బులు ఇస్తూ ఉండడము, అంతేకాకుండా గోమాతకి ఆహారాన్ని, ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీకున్న దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కుదిరితే గోమాతకు పూజ చేసుకునే కార్యక్రమం కూడా ఒకరోజు చూసుకోండి. శుక్రవారం కానీ గురువారం కానీ చక్కగా గోమాత కాళ్ళకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి బొట్టు పెట్టి ఆ గోమాతకి ఇష్టమైన పదార్థాన్ని తినిపించి చక్కగా గోమాత చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీకున్న దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక మరి ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి భయం ఆందోళన పెట్టుకోకండి. చాలా సజావుగా చాలా సాఫీగా గడిచిపోతాయి. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.